Good morning friends, నేను మీ యాదగిరిని మాట్లాడుతున్నాను. ఈరోజు Wellness Programme చాలా అంటే చాలా బాగుంది. చిన్న ఎక్సర్సైజ్ ఉండే, అది చేసిన తర్వాత బాడీ అంతా గాలిలో తేలుతున్న ఆ ఫీలింగ్ వచ్చింది. చాలా మంచిగా అనిపించింది. మనకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. ఐ ప్రాబ్లం వస్తుంది అనేది చెప్పారు. ఆ సిమ్టమ్స్ ఏంటి, తర్వాత రీజన్ ఏంటిది, దానికి సొల్యూషన్స్ ఏంటిది, దానికి ఎలాంటి సప్లిమెంట్స్ తీసుకోవాలి. ఈ స్పిరులినా వాడడం వల్ల చాలా ప్రయోజనాలు అనేటివి ఉంటాయన్నమాట. నేను ఈ స్పిరులినా వేసుకుంటున్నాను చూడండి. ఇది స్పిరులినా క్యాప్స్. ఓకే, కొన్ని వాటర్ తీసుకొని, ఎస్ ఫ్రెండ్స్, నేను స్పిరులినా తీసుకుంటున్నాను. దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయనేది నేను చెప్తాను, మీరు చూడండి. ఇందులో అరటిపండు కంటే 4 రెట్లు ఎక్కువ పొటాషియం ఉంటుంది. పాలకూర కంటే 9 రెట్లు ఎక్కువ ఇనుము ఉంటుంది. పాల కంటే 14 రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది. ఓట్స్ కంటే 4 రెట్లు ఎక్కువ ఫైబర్ ఉంటుంది. క్యారెట్ కంటే 2% ఎక్కువ విటమిన్ ఏ ఉంటుంది. పెరుగు కంటే 2% ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. ఇది మీకు కావాలి అంటే నేను కింద నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేయండి, మీకు ఈ స్పిరులినాను అందజేస్తాను. ఈ వెల్నెస్ మీటింగ్ ప్రతి ఆదివారం మరియు బుధవారం ఉదయం 6:30 గంటలకు ఉంటుంది. ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయండి. మీరు ఆరోగ్యంగా ఉండండి. Thank you and wish you well.